కానీ కొంత శాంతకుమార్ మీద ఆరోపణలు ఉన్నాయి. బండి సంజయ్ పాదయాత్ర సందర్భం కూడా ఒక గ్రూప్గా ఏర్పడి బండి సంజయ్ సంబంధించి ఆ లావాదేవీలో కావచ్చు, అదేవిధంగా ఆర్థిక లావాదేవీల్లో పార్టీకి సంబంధం లేకుండా కొంత లావాదేవీలు నడిపించారు, వ్యవహారం నడిపించారనే ప్రధాన ఆరోపణ మీ పైన ఉంది. ఏం చెప్తారు?
ముఖ్యంగా అధ్యక్షుడు తర్వాత కోశాధ్యక్షుడు ఇద్దరు కలిసి పనిచేస్తే తప్ప పార్టీ నడవదు. భారతీయ జనతా పార్టీ తెలంగాణ అంటే అధ్యక్షుడి ఓరియంటెడ్ పార్టీ కాబట్టి అధ్యక్షుడు ఎలా చెప్తే అలా నడుచుకోవాల్సిన బాధ్యత నాది. అయితే ఎక్కడ కూడా క్రమశిక్షణ తప్పకుండా పార్టీని అభివృద్ధి చేయడానికే డబ్బులు ఖర్చు పెట్టాం కానీ వేరే దానికి ఏం కాదు. అది అందరికీ తెలిసిన విషయం. ఈ రోజు కూడా బండి సంజయ్కున్న ఆస్తులు ఏం లేవు, నాకున్న ఆస్తులు ఏం లేవు. పార్టీ కొరకే డబ్బులు ఖర్చు పెట్టాం, పార్టీ కొరకే డబ్బులు పోగు చేశాం. కాబట్టి ఆరోపణలో నిజం లేదు. కాబట్టి అవన్నీ ఊరికే గాలి మాటలు కానీ నిజంగా ఏం లేదు. అయితే గ్రూపులు ఏం చేయలేదు. పార్టీ అధ్యక్షుడు వెంబడి అందరు రావాలి అనేదే నా సూత్రం. కాబట్టి ఆ సిద్ధాంతం ప్రకారంగానే నేను బండి సంజయ్ గారి గురించి అంటే బీజేపీ గురించి పనిచేసినట్టే వారి అధ్యక్షత ఉన్న భారతీయ జనతా పార్టీ ముందుకెళ్లాలని ప్రయత్నం చేశాను.
కానీ